హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు మంచి అప్డేట్తో వచ్చేసాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, పెరిగాయా తగ్గాయా అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. సో ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,200 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే కనుక ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 52,960 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 6,620 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 58,260 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 72,825 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 89,400 రూపాయలు అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు అయితే స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. బంగారం వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు స్థిరంగా ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా ఏదైనా అప్డేట్ ఉన్నట్టయితే మరలా మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.